వీక్షకులందరికీ శుభోదయం. నేటి ముఖ్య పంచాంగ విషయాలను కనుక గమనిస్తే ఈరోజు ఫిబ్రవరి నెల 3వ తారీఖు, ఈరోజు శనివారము. సూర్యోదయం 6:36, సూర్యాస్తమయం 5:52. అలాగే ఈరోజు స్వస్తి శ్రీ చాంద్రమానేన శ్రీ శోభకృతనామ సంవత్సరం ఉత్తరాయణం హేమంత ఋతువు పుష్యమాసం కృష్ణపక్షం అష్టమి తిథి ఈరోజు మధ్యాహ్నం 12:25 వరకు ఉన్నది. ప్రత్యేకించి షష్ఠీ గురుర్వా అష్టమి శుక్రవారః శనిర్నవమ్యాం అన్నారు. నవమి తిథితో కూడి ఉన్నటువంటి శని అంటే గత 2-3 రోజులుగా కూడా దగ్ధయోగాదులు సంభవిస్తూ ఉన్నాయి కాబట్టి ఇవి అంత మంచివైనటువంటి రోజులు కాదు. కాబట్టి ప్రత్యేకించి ఈరోజు అష్టమి శనివారము అలాగే నవమి శనివారము ఈ రెండు తిథులు తిథి ద్వయంతో వచ్చినటువంటి ఈరోజు ఏ విధమైనటువంటి శుభ కార్యక్రమాలకి కూడా పనికి రాదు. అలాగే ఈరోజు ఏదైనా శుభ కార్యక్రమాలు తలపెట్టినా కూడా అవి దగ్ధయోగంలో పడతాయి కాబట్టి అవన్నీ కూడా నాశనమైపోతాయి అని చెప్పి శాస్త్రంలో ఖరాఖండిగా వాటిని ఖండించడం జరిగింది. కాబట్టి ఏ విధమైనటువంటి శుభ కార్యక్రమాలకి సంబంధించిన పనులు కూడా ఈరోజు పెట్టుకోకూడదు. అలాగే ఈరోజు జయతిథి అష్టమి తిథి శనివారం నాడు సూర్యోదయాత్తు దుర్ముహూర్తం ఉంటుంది. ప్రత్యేకించి ఈరోజు దుర్ముహూర్తము 6:35 లగాయతు 8:06 వరకు. అలాగే ఈరోజు వర్జ్యం కూడా ఉదయమే ఉన్నది, 7:41 లగాయతు 9:22 వరకు. అంటే వర్జ్య దుర్ముహూర్తాదుల యొక్క స్పర్శ వరుసగా ఉంది కాబట్టి సూర్యోదయం లగాయతు 9:22 వరకు వర్జ్య దుర్ముహూర్తాదులు, ఆ తర్వాత రాహుకాల స్పర్శ. కాబట్టి ఉదయించినటువంటి సూర్యుడు లగాయతు 10:30 వరకు ఉండేటువంటి సమయం అంతా కూడా ఈరోజు అంత మంచిది కాదు. కాబట్టి దానిని వదిలిపెట్టాలి. ఏదైనా ముఖ్యమైనటువంటి పనులు చేయాలి అన్నా ఏం చేయాలి అన్నా 10:30 దాటిన తర్వాత నుండి వాటిని ప్రారంభం చేయాలి. అలాగే ప్రత్యేకించి చూస్తే అది అష్టమి తిథి, దీని తర్వాత దగ్ధయోగం. కాబట్టి ఈరోజు ఏ విధమైనటువంటి పనులని ప్రారంభం చేయకుండా ఉంటేనే సాధ్యమైనంత వరకు కూడా మంచిది. అలాగే ఈరోజు విశాఖ నక్షత్రం రాత్రి 2:59 వరకు కూడా ఈరోజు విశాఖ నక్షత్రం ఉన్నది. ఈరోజు విశాఖ నక్షత్రానికి అధిదేవతలు ఇంద్రాగ్నులు. కాబట్టి ఈరోజు పుట్టినటువంటి నవజాత శిశువులు ఎవరైనా సరే వారికి శాంతి ప్రక్రియ ఉంటుంది, వారు శాంతి చేసుకోవాలి. అలాగే ఈరోజు గండం, కౌలువ, తైతుల అనేటువంటి యోగకరణాలు, అమృతకాలం కూడా ఎప్పుడో సాయంకాలం వస్తూ ఉన్నది. పావు తక్కువ 6 గంటల లగాయతు 7:30 వరకు కూడా అమృతకాలం ఉన్నది. అలాగే ఈరోజు ప్రత్యేకించి భరణీ నక్షత్రంలోకి గురుని యొక్క సంచారము ప్రారంభమవుతూ ఉన్నటువంటి రోజు కాబట్టి అది కూడా విశేషమైనటువంటి సందర్భం. అలాగే ఈరోజు ప్రత్యేకించి ఎవరు ఉపయోగించుకోవచ్చు అంటే ఏలిన నాటి శనితో బాధపడుతూ ఉండేటువంటి వారు, శని దశలు, శని అంతర్దశలు, ప్రాణదశలు, విదశలు బాగాలేక, అలాగే అనారోగ్య సమస్యలు ఎదుర్కొంటూ ఉండేటువంటి వారికి మాత్రం ఈరోజు మంచి కాలము. వారు శనేశ్వరుని యొక్క దేవాలయం నందు కానీ, పరమేశ్వరుని యొక్క ఆలయం నందు కానీ ఆయా అభిషేకాదులు, దానాదులు, హోమాదులు గనక జరిపించుకోగలిగితే చాలా విశేషమైనటువంటి శుభ ఫలితాలని అందుకోగలుగుతూ ఉంటారు. మరి ముఖ్యంగా కర్కాటక రాశి వారు, వృశ్చిక రాశి వారు, మకర, కుంభ, మీన రాశుల వారు ఈరోజు చాలా చక్కగా ఉపయోగించుకోవచ్చును. శనేశ్వరుని యొక్క పీడ ఈ 5 రాశుల మీద ఎక్కువగా ఉన్నది కాబట్టి తిలదానము, అలాగే శనేశ్వరుడికి సంబంధించినటువంటి దాన హోమాదులు, అభిషేకాదులు జరిపించుకోవడం ద్వారా ఆ శనేశ్వరుని యొక్క పీడ చాలా తక్కువగా ఉంటుంది. అలాగే ఈరోజు తూర్పు దిక్కు ప్రయాణం అనేటువంటిది పనికిరాదు. ఎవరైనా తూర్పుకి ప్రయాణం చేయవలసి వస్తే వారు ఒకంత ఉత్తరానికి వెళ్ళి తూర్పుకి ప్రయాణం చేస్తూ ఉండడం చెప్పదగినటువంటి సూచన. ప్రత్యేకించి ఈరోజు వారాధిపతి అయినటువంటి శనేశ్వరుడు యోగించేటువంటి రాశులు మేషరాశి కానివ్వండి, ధనురాశి కానివ్వండి, అలాగే కన్యారాశి కానివ్వండి, ఈ ముగ్గురికి చాలా యోగ్యమైనటువంటి కాలంగా చెప్పవచ్చును, అనుకోని అవకాశాలు వస్తాయి. అలాగే ఈరోజు చంద్రబలం ఉండేటువంటి మేష, వృషభ, సింహ, తుల, ధనస్సు, అదేవిధంగా మకర రాశుల వారికి కూడా ఈరోజు సానుకూలమైనటువంటి ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. ముందుగా చెప్పినట్టు ఏ విధమైనటువంటి శుభ కార్యక్రమాలు ఈరోజు ప్రారంభం చేయకండి, ఏ విధమైనటువంటి పనులు చేయకుండా చక్కగా భగవదారాధనతోటి, ప్రత్యేకించి శుభకాలం సాయంత్రం చెప్పాం, ఆ ప్రదోష సమయంలో వెళ్ళి శివాలయంలో దీపారాధన చేయడం ద్వారా మరిన్ని శుభ ఫలితాలని, నవగ్రహ దోషాలను తొలగించుకునేటువంటి శక్తిని కూడా ఈ గ్రహస్థితి మీకు ప్రసాదిస్తుంది. స్వస్తి.